అప్పుల ఊబిలో ఊరుకుపోయి పంట పెట్టుబడికి పెట్టలేక అవస్థలు పడుతున్న రైతాంగానికి సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షల రూపాయల రుణమాఫీతో రైతు బాంధవుడుగా నిలిచారని టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రశ్ యాదవ్ అన్నారు. 2 లక్షల రైతు రుణమాఫీ ప్రకటనపై హర్షం వ్యక్తం చేస్తూ ఘట్కేసర్ మున్సిపాలిటీలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు Mamindla Mutyala Yadav, Ghatkesar municipality chairman Pavani Jangaiah Yadav, single window chairman Ramreddy, మాజీ సర్పంచ్ ఘట్కేసర్ మండల్ మాజీ వైస్ ఎంపీపీ కర్రా జంగమ్మ, అబ్బసాని యాదగిరి యాదవ్, సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మాజీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వము రైతులు ఒక విషయం ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే నిజంగా ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా రైతులు పండించినటువంటి ధాన్యం ఏదైతుందో ప్రతి ఒక్కటి ఏదైనా కూరగాయలు తీసుకో, ధాన్యం తీసుకో, పప్పు గింజలు తీసుకో, అట్లా ఏ వస్తువు తీసుకున్నా వాటిని మనం తీసుకొని వండుకొని తింటేనే, అంటే అది ఒక రైతు పండించిన పంటను మనం తింటేనే మానవుడు బతకగలుగుతాడు అనే విషయాన్ని మరి రైతు ఎంత కష్టపడతాడో, రైతులకు గిట్టుబాటు ధర లేక గత చాలా ఏళ్ళగా రైతు పడుతున్నటువంటి కష్టాలు ఈ రాష్ట్రంలో ఎవరు పడడం లేదు. అలాంటి కష్టాన్ని ఈరోజు చూసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము దేశంలోనే మరి గర్వించే విధంగా ఈరోజు రైతులకు రుణమాఫీ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేసినందుకు మా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ నిజంగా మేము ఈరోజు చేతులెత్తి మా కాంగ్రెస్ పార్టీ కూడా నమస్కరిస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల పక్షాన ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు చెప్పుకుంటా ఉంటాయి. మనం ఒక శాస్త్రం కూడా విన్నాం, రైతు ఏడ్చిన రాజ్యం కానీ ఎత్తేడ్చిన వ్యవసాయం కానీ ముంగట పడదని ఏ విధంగా అయితే పోయిందో, ఈనాడు ఎన్ని గత ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వం చేయనటువంటి ఆనాడు రాజశేఖర రెడ్డి రుణమాఫీ చేసిండు. మరి తెలంగాణ ఏర్పడ్డాక ఈ 10 ఏళ్ల కాలంలో మిలుగు బడ్జెట్ ఉన్న ఈ తెలంగాణకు ఈ యొక్క కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని నిలువునా దోపిడీ చేసి దోసుకున్నాడే తప్ప, కానీ ఈనాడు అప్పుల కూపిలో ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులలో ఉన్నప్పటికీ కూడా ఈ రోజు రైతులకు మరి రుణమాఫీ చేసి గర్వంగా ఈ రోజు రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకున్న ఘనత కూడా రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, మును ముందు కూడా ఈ రైతాంగాన్ని మరింతగా ఆదుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
2 లక్షల రుణమాఫీ అనేది ఈరోజు 1 లక్ష చేయడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, సోనియమ్మ కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో పాలాభిషేకం జరుపుకున్నాము ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే మనకు రుణమాఫీ అనేది ఎంత మంచిగా చేసిందంటే మనకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ నెరవేర్చుకుంటూ పోతుంది. గృహజ్యోతి పథకం కానివ్వండి, మహాలక్ష్మి పథకం కానివ్వండి, ప్రతి ఒక్కటి మన ఆడబిడ్డలను గుర్తించిన ప్రభుత్వము, రైతులకు గుర్తించిన ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని అలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఏది ఉన్నా కూడా ముందస్తుగా ఏది ఎన్నికల ముందు చెప్పిండ్రో అవి చేసుకుంటూ పోతున్న ప్రభుత్వాన్ని మనమందరం ప్రజలందరినీ తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన మండల ఎంపీపీ గారికి కానివ్వండి, మండల వైస్ ఎంపీపీ గారికి కానివ్వండి, మండల అధ్యక్షుడికి కానివ్వండి, మన ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారికి కానివ్వండి, మన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇందులో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ఈ రుణమాఫీ గురించి చెప్పాలని కోరుకుంటున్నా. Thank you.
రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. గత ఎన్నికల కన్నా ముందు మా ప్రియతమ నాయకురాలు, అదేవిధంగా మా నాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, అదేవిధంగా అతనితో పాటు ఉన్నటువంటి సహచర మంత్రులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. వరంగల్లో జరిగిన మా బహిరంగ సభలో ఆనాడు ఎన్నికల కన్నా ముందు ప్రతి రైతుకు కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మాట ప్రకారం సంవత్సరం తిరగక ముందే ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి అకౌంట్లో కూడా 31,000 కోట్లు, దేశంలో ఏ నాయకుడు కూడా చేయనటువంటి విధంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో బడ్జెట్ లేనప్పటికీ, ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో ఏదైతే మాట ఇచ్చినామో మాట ఇచ్చినాం, మడమ తిప్పమని చెప్పి ఈరోజు గౌరవ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. దేశంలో, భారతదేశంలో దాదాపు 20 రాష్ట్రాలలో బీజేపీ పరిపాలన సాగుతూ ఉంది. ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళు రుణమాఫీ చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినప్పటికీ, ఎన్నో అప్పులు ఉన్నప్పటికీ ఈనాడు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రుణమాఫీ చేసినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందాలలో ఉన్నారు, ఆనందంతో ఉన్నారు. కనుక నేనే చెప్తా ఉన్నాను, దాదాపు ఇప్పుడు చూసినాం, ఇప్పుడే మన సోదరిమణులు 62 లక్షల మంది ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసింది. అదేవిధంగా Kalyana Lakshmi, Aarogyasri, CM relief fund, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల ముందుకు వెళ్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి మనం వెళ్ళాలి, ప్రతి కార్యకర్తకు చెప్పాలి, ప్రతి రైతుకు చెప్పాలి. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే దేశంలోనే లేని విధంగా 31,000 కోట్లతోని ఈరోజు రుణమాఫీ చేసినాం. ఈరోజు 1,00,000 రూపాయలు లోపల ఎవరికైతే ఉన్నాయో అందరికి కూడా 7,000 కోట్లు ఈరోజు అకౌంట్లలో పడ్డాయి. 61% ప్రజలకు ఈనాడు అకౌంట్లలో డబ్బులు పడ్డాయి. మళ్ళీ వారం రోజులలో 1,50,000 లోపల ఉన్న మిత్రులందరికీ వారం రోజులలో వాళ్ళ అకౌంట్లు వేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆగస్టు 1 వరకు 2 లక్షల లోపల ఉన్నటువంటి రైతులందరికీ ప్రతి రైతు సోదరుడు కాళ్ళ తెగేసుకొని చెప్పే విధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిరంతరం కష్టపడుతూ, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు నాయకులు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రతి దగ్గర కూడా చెప్పాల్సిందిగా మా కార్యకర్తలందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఘట్కేసరం మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యాలు యాదవ్ గారిని, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ పావని జంగయ్య గారిని, అదేవిధంగా ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్ గారిని, వైస్ ఎంపీ మిగతా సోదరులందరూ యాదగిరి గారు, రామరెడ్డి గారు అందరూ కూడా కలిసి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కూడా అందరూ కలిసి మొత్తం జనానికి తెలియజేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ధన్యవాదాలు.